ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
చాలు. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా? నేను అడగమంటారా ప్రశ్న? జాగ్రత్తలు ఎవరు చెప్తారు? తండ్రి చెప్తారు, తల్లి చెప్తారు, స్నేహితులు చెప్తారు. జాగ్రత్తలు చెప్పేవాళ్ళు మీకున్నారా? అమ్మా, జాగ్రత్తలు చెప్పేవాళ్ళు మీ జీవితంలో మీరు కలిగి ఉన్నారా? కలిగి ఉన్నాము ఉంటే ఉన్నాము అనండి, లేకపోతే లేము అనండి. అలా మాత్రం చూడకండి. దేవునికి స్తోత్రం. నేను మీసాల గురవప్పను అవుతా, మిమ్మల్ని మీరు అలా పిచ్చెక్కిస్తున్నారు. ఎంత ఎండలో అంత మౌనం ఎందుకు? చెప్పండి, త్వరగా చెప్పండి. తమ్ముడు బండి మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త, తమ్ముడు డ్యూటీకి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, అయ్యా చర్చికి వెళ్ళేటప్పుడు పాస్టర్ గారిని బాధ పెట్టకూడదు, సేవకురాల్ని బాధ పెట్టకూడదు, తోటి క్రైస్తవుల్ని ఇలా జాగ్రత్త చెప్పేళ్ళు ఉన్నారా? సేవలో ఉన్నావు జాగ్రత్త, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు జాగ్రత్త. అసలు జాగ్రత్తలు ఎవరు చెప్తారో తెలుసండి? నీ మీద ఎక్కువ ప్రేమ ఎవరికైతే ఉంటుందో వారే చెప్తారు, జర్ర జాగ్రత్తగా ఉండు బిడ్డ అంటారు. దేవునికి స్తోత్రం. ఆడు ఎలా పోతే నాకెందుకు, తింటే నాకెందుకు, ఉంటే నాకెందుకు, ఊడితే నాకెందుకు, అరిస్తే నాకెందుకు, కరిస్తే నాకెందుకు, తిని తాగి చెడిపోతే నాకెందుకు అని వాళ్ళకి నీ మీద ప్రేమ ఉన్నట్టు కాదు. నువ్వు బాగుపడాలని తాగొద్దు అంటారు, చెడిపోవద్దు అంటారు, నీ మీద ప్రేమ ఉంది కాబట్టి. బైబిల్ సంఘానికి ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. బైబిల్ సేవకులకి ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. బైబిల్ విశ్వాసులకు ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. అంటే బైబిల్లో ఉన్న దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. ఎవరు ప్రేమించకపోయినా, ఎవరు పట్టించుకోకపోయినా, ఎవరు మర్యాద ఇచ్చినా ఇవ్వకపోయినా నీవు నీవు జాగ్రత్తగా ఉండాలని బైబిల్లో ఉన్న దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆయనకు మించిన వాళ్ళు మంచి వాళ్ళు ఎవరు లేరు. అయితే ఈ మధ్యాహ్నం మనం ధ్యానం చేసే అంశం ఏంటంటే ఆత్మీయులకు ఉన్న అంటు వ్యాధులు. ఆత్మీయులకున్న చెప్పండి, అంటువ్యాధి అంటే తెలుసా? అంటువ్యాధి అంటే ఒకరి నుండి ఒకరు సోకుతుంది, ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుంది. ఆ దినాల్లో కలరా వచ్చింది, చాలా జనం చచ్చిపోయారు. అదొక అంటువ్యాధి కలరా. ఆ తర్వాత భయంకరమైన మనుషులు మింగేసిన జబ్బు ఏంటంటే కరోనా. ఏం చెప్పండి? అందుకే చూడండి, మూతికి మూతి మూత, మూతికి ముక్కుకి చేతులకి దాన్ని ఏమంటారు, శానిటైజర్. అంటువ్యాధి కాబట్టేగా.
అన్ని నెలలు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. ఇద్దరు కలిసి ఉండకూడదు. One one forty four section ఏంటి చెప్పండి? సైతాన్ గోడు పెట్టే సెక్షన్ ఏంటంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్. ఏం చెప్పండి? ఇద్దరు విశ్వాసులు కలిసి ఉన్నాడు, ఇద్దరు సేవకుల్ని, రెండు సంఘాలని కల్ కలిసి ఉండేలా చేస్తాడా? ఏదో ఒక సెక్షన్ పెడతాడు. మరి అంట మరంట అంట అనగనగా ఇవన్నీ బూటకాలు, నాటకాలు. దేవునికి స్తోత్రం. నీ దృష్టికి వచ్చి నిజంగా గుర్తింపు వస్తే అప్పుడు దూరంగా ఉండాలి ఎవరికైనా. హల్లెలూయా. అంట అనగనగ అంట అనగనగ అంట అన్నావనుకో, అది అంటే ఏం చెప్పండి? వాళ్ళంట వీళ్ళంట వీళ్ళంట, చివరి ఆఖరికి నీకు అంటుకుంటుంది అది జబ్బు. దాన్ని ఏమన్నా అంటే అంటువ్యాధి. ఏం చెప్పండి? ఇప్పుడు అంటువ్యాధులు సోకుతాయి ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళు చూసి ఒకళ్ళు. అందుకనే ఈ అంత్య దినాల్లో సంఘంలో ఉన్న మీరైనా, సేవలో ఉన్న నేనైనా అంటువ్యాధులు ఉన్నాయి, జాగ్రత్త. దేవునికి స్తోత్రం చెప్పండి. వాళ్ళని చూసి ఈమె, వీళ్ళని చూసి ఆయన. ప్రభువుని చూడండి, ఆయనలో ఏ అంటు రోగం లేదు. హల్లెలూయా. ఒకవేళ ఆయన నుంచి వస్తే ఆయన పరిశుద్ధత వస్తుంది, ఆయన ప్రేమ వస్తుంది, ఆయన మంచి మనసు వస్తుంది మనకి. ఆయన అంటుకోండి, ఎంత అంటుకుంటే అంత మంచిగా మారిపోతావు. హల్లెలూయా. అందుకనే ఈ మధ్యాహ్నం మనందరం కూడా టాపిక్ ఏంటంటే ఆత్మ.